Good evening friends, welcome to my channel. ఈరోజు మనము రాజ్యసభ గురించి చూద్దాము. అంటే మనం ఫస్ట్ పార్లమెంట్ స్టార్ట్ చేసాం కదా. పార్లమెంట్ అంటే ఏంటి? రాజ్యసభ ప్లస్ లోక్సభ ప్లస్ రాష్ట్రపతి కదా. ఇందులో మనకి రాష్ట్రపతి టాపిక్ అయిపోయింది, దాంతో కంటిన్యూషన్ ఉపరాష్ట్రపతి కూడా అయిపోయింది. తర్వాత టాపిక్ వచ్చేసి మనం రాజ్యసభ గురించి చూద్దాము. అయితే ఆర్టికల్ సెవెంటీ నైన్ ఉంది కదా. ఆర్టికల్ సెవెంటీ నైన్ అనేది ఏంటి అంటే పార్లమెంట్ అనగా రాజ్యసభ మరియు లోక్సభ మరియు రాష్ట్రపతి, ఇవి ముగ్గురిని కలిపితేనే పార్లమెంట్ అని చెప్పే ఆర్టికల్ ఏంటి అంటే సెవెంటీ నైన్త్ ఆర్టికల్ అనమాట. మరి రాజ్యసభ యొక్క పదవీ కాలం ఎంత అంటే సిక్స్ ఇయర్స్ అనమాట. ఓకేనా? సో లోక్సభది ఫైవ్ ఇయర్స్ కానీ రాజ్యసభ పదవీ కాలం మాత్రం సిక్స్ ఇయర్స్. మరి ఆర్టికల్ సెవెంటీ నైన్ ఏం చెప్తుంది అంటే పార్లమెంట్ అంటే రాజ్యసభ ప్లస్ లోక్సభ ప్లస్ రాష్ట్రపతి కలిపితేనే పార్లమెంట్ అని తెలుపుతుంది. అట్లాగే పని పాట లేని పెద్ద మనుషుల సమావేశమే పార్లమెంట్ అని అన్నది ఎవరు అంటే మనకి వాల్టేర్ బ్రేక్ హార్ట్ అనమాట. సో ఇతను ఏమన్నాడు అంటే పార్లమెంట్ అంటే పని పాట లేని పెద్ద మనుషుల సమావేశం అని చెప్పారు. అట్లాగే దేశ ప్రజలకు ప్రాతినిధ్యం వహించే అతిపెద్ద పంచాయతీయే పార్లమెంట్ అని అన్నది ఎవరు అంటే నెహ్రూ అనమాట. ఇవన్నీ స్టేట్మెంట్స్. దేశ ప్రజలకు ప్రాతినిధ్యం వహించే అతిపెద్ద పంచాయతీయే ఈ పార్లమెంట్ అని అన్నారు Nehru. Next eighteen fifty three charter చట్టం ద్వారా భారత్లో మొదటిసారిగా కేంద్ర శాసనసభ ఏర్పడింది. అంటే పార్లమెంట్ అంటున్నాం మనం దాన్ని. అప్పుడు కేంద్ర శాసనసభ ఒక సభ మాత్రమే ఉండేదన్నమాట. అంటే ఓన్లీ రాజ్యసభ లోక్సభ రెండు కాకుండా ఒకటే సభ ఉండేది. మరి ఏ చట్టం ద్వారా పార్లమెంట్ ఏర్పడింది అంటే మనకి ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ చార్టర్ చట్టం ద్వారా. ఓకేనా? ఇది very very important. Eighteen fifty three charter చట్టం ద్వారా భారత్లో మొదటిసారిగా కేంద్ర శాసనసభ, దాన్నే మనం పార్లమెంట్ అంటున్నాము, ఇది ఏర్పడింది అనమాట. కానీ ఆ సమయంలో ఒక్క సభ మాత్రమే ఉండేది కేంద్ర శాసనసభలో. అయితే దీనిని నైన్టీన్ నైన్టీన్లో ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్, ఓకేనా, నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం ద్వారా ఈ కేంద్ర శాసనసభను రెండు సభలుగా విడగొట్టారు. ఒకటి ఏంటంటే లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఇంకొకటి వచ్చేసి కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్. అంటే మొదట్లో ఒకటిగానే ఉండేది కానీ మనకి ఏ చట్టం ద్వారా విడగొట్టారని కూడా అడుగుతారు. కాబట్టి nineteen nineteen Indian government act ద్వారా కేంద్ర శాసనసభను రెండు సభలుగా విడగొట్టారనమాట, legislative assembly and council of states. మనకి nineteen thirty five Indian government act ఉంది కదా, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టము. ఈ చట్టం ద్వారా రాష్ట్రాలలో మొదటిసారిగా ద్విశాసన సభ విధానాన్ని ప్రవేశపెట్టారనమాట. ఓకేనా? అంటే రాష్ట్రాలలో ద్విశాసన సభ అంటే ఏంటంటే ఎమ్మెల్యేల సభ, ఎమ్మెల్సీల సభ అంటారు కదా మనకి, అదనమాట. విధాన సభ మరియు విధాన పరిషత్, వాటినే మనం ఏమంటామంటే ద్విశాసన సభ అని అంటారనమాట. అయితే ఆ nineteen thirty five Indian government act ద్వారా రాష్ట్రాలలో మొదటిసారిగా ద్విశాసన సభని ప్రవేశపెట్టారనమాట. అయితే అప్పట్లో అంటే ఇది ఎప్పుడైతే nineteen thirty five Indian government act వచ్చిందో ఆ సమయంలో పదకొండు రాష్ట్రాల్లో ఆరు రాష్ట్రాలకు మాత్రమే ఎమ్మెల్సీ సభ అనేది ఏర్పాటు చేశారనమాట. అంటే విధాన పరిషత్ అనేది ఓన్లీ ఆరు రాష్ట్రాలకు మాత్రమే అందుబాటులో ఉంది పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ద్వారా. అయితే కాలక్రమంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చాక మనకి లోక్సభ రాజ్యసభగా మారిందనమాట. ద్విశాసన సభ విధానం అంటే బైకామరల్ లెజిస్లేషన్ అంటారు. అంటే లోక్సభ మరియు రాజ్యసభ చట్ట నిర్మాణంలో రెండు సభలు కూడా జోక్యం అనేది ఉంటుందన్నమాట.
ఓకేనా? సో నైన్టీన్ ఫిఫ్టీ టూలో భారతదేశంలో ద్విశాసన సభ విధానం అనేది స్టార్ట్ అయింది. అంటే ఎప్పుడు మనకి ద్విశాసన సభ స్టార్టింగ్లో ఒకటే సభ ఉండేదన్నాం కదా. సో ద్విశాసన సభ విధానం అనేది నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఏర్పడింది అనమాట. అట్లాగే పోలాండ్ దేశ పార్లమెంట్ పేరు సెజ్మి, డెన్మార్క్ దేశ పార్లమెంట్ పేరు ఫొకటింగ్. ఇది వచ్చేసి మనకి ఓల్డ్ డేటా అనమాట, ఏ ఏ దేశాల పార్లమెంట్ని ఏమంటారు అనేది. అట్లాగే నెక్స్ట్ మనకి ఇంకేంటి అంటే మనకి చూడండి, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలనుకుంటే చూసుకోవచ్చు. ఇది ఇంగ్లాండ్ దేశ పార్లమెంట్ పేరేంటి, అమెరికా దేశ పార్లమెంట్ పేరేంటి అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూ మే థర్టీన్త్న మొదటి పార్లమెంట్ సమావేశం అనేది జరిగిందనమాట. ఓకేనా? భారత పార్లమెంట్లో నైన్టీన్ ఫిఫ్టీ టూ మే థర్టీన్త్న మొదటి పార్లమెంట్ సమావేశం జరిగింది. కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ని రాజ్యసభగా పేరు మార్చింది ఎవరు అంటే జీవి మౌలాంకర్ అనమాట. లెజిస్లేటివ్ అసెంబ్లీనేమో లోక్సభగా పేరు మార్చింది కూడా జీవి మౌలాంకర్ అనమాట. అంటే council of states legislative assembly అని అప్పుడు పిలిచేవారు. వాటి పేర్లని రాజ్యసభ లోక్సభగా పేరు మార్చింది ఎవరు అంటే మనకి జీవి మౌలాంకర్ అనమాట. నెక్స్ట్ రాజ్యసభకు గల ఇతర పేర్లు ఏంటంటే రాజ్యసభను ఇంకేమేం పేర్లతో పిలుస్తాము అని అంటే మనము కౌన్సిల్ ఆఫ్ స్టేట్స్ అంటాము, మేధావుల సభ అనొచ్చు, పెద్ద మనుషుల సభ అనొచ్చు, అలాగే నిరంతర సభ, శాశ్వత సభ, రాష్ట్రాల సభ. అంటే ఇది నిరంతరం కొనసాగుతుంది కాబట్టి రాజ్యసభ, దాన్ని నిరంతర సభ అని, శాశ్వత సభ అని, రాష్ట్రాల సభ అని కూడా అంటారనమాట. నిర్మాణ సభ అంటే ఏంటంటే రాజ్యసభలో రాష్ట్రాలకు ప్రాతినిధ్యం ఉంటుందన్నమాట. కాబట్టి రాజ్యసభలో రాష్ట్రాలకు గల ప్రాతినిధ్యం టూ ట్వంటీ నైన్, కేంద్రపాలిత ప్రాంతాల ప్రాతినిధ్యం వచ్చేసి ఫోర్ అనమాట. అంటే రాజ్యసభ స్థానాలు, ఓకేనా, రాజ్యసభ స్థానాలు అన్ని రాష్ట్రాలు కలిపి రెండు వందల ఇరవై తొమ్మిది ఉంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో గల ప్రాతినిధ్యం నాలుగు అనమాట. అంటే కేంద్రపాలిత ప్రాంతాల్లో నాలుగు రాజ్యసభ సీట్లు మాత్రమే ఉంటాయి. అది ఢిల్లీ నుంచి మూడు, పాండిచ్చేరి నుంచి ఒకటి, మొత్తం నాలుగు మాత్రమే. అట్లాగే రాష్ట్రపతి చేత నియమించే వాళ్ళు ప్రతినిధులు పన్నెండు. మొత్తం ఓవరాల్గా రాజ్యసభలో ఎన్ని స్థానాలు ఉంటాయంటే టూ ఫార్టీ ఫైవ్ ఉంటాయి. ఆ టూ ఫార్టీ ఫైవ్లో వచ్చేసి టూ ట్వంటీ నైన్ ఏమో రాష్ట్రాల నుంచి ప్రాతినిధ్యం, ఫోర్ వచ్చేసి కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ప్రాతినిధ్యము, పన్నెండు వచ్చేసి రాష్ట్రపతి చేత నియమించబడే ప్రతినిధులు అనమాట. ఓకేనా? సో రాజ్యసభ స్థానాల సంఖ్య గరిష్టంగా టూ ఫిఫ్టీకి మించరాదు. సో ప్రస్తుతం ఉన్న స్థానాలు ఇవన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని ఉన్నాయి రాజ్యసభ స్థానాలు అనేది. ఓకేనా? సో ఏ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సంఖ్య ఉంటుందన్నమాట రాజ్యసభ స్థానాల సంఖ్య. సో అవి ఏంటి అని అంటే యూపీలో రాజ్యసభ స్థానాల సంఖ్య ముప్పై ఒకటి, మహారాష్ట్రలో నైన్టీన్, తమిళనాడులో ఎయిటీన్, గుజరాత్లో లెవెన్, మధ్యప్రదేశ్లో లెవెన్, ఏపీలో లెవెన్, ఒరిస్సాలో టెన్, రాజస్థాన్లో టెన్, తెలంగాణలో సెవెన్, అస్సాంలో సెవెన్, పంజాబ్లో సెవెన్, ఛత్తీస్గఢ్లో ఫైవ్, హర్యానాలో ఫైవ్, హిమాచల్ ప్రదేశ్లో త్రీ, ఉత్తరాఖండ్లో త్రీ, కర్ణాటకలో ట్వెల్వ్, అట్లాగే మనకి ఇక్కడ కేరళలో నైన్, జార్ఖండ్లో సిక్స్, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఫోర్, నాగాలాండ్లో వన్, మణిపూర్లో one, Meghalaya one, Tripura one, Arunachal Pradesh, Mizoram, Sikkim, Goa. ఇక్కడ వరకు కూడా ఒక్కొక్క స్థానమే రాజ్యసభ స్థానం ఉంది. బీహార్లో సిక్స్టీన్, వెస్ట్ బెంగాల్లో సిక్స్టీన్ అనమాట. ఇట్లా ఏ ఏ రాష్ట్రాల్లో ఎన్ని రాజ్యసభ స్థానాలు ఉన్నాయనేది ఇది అనమాట ఈ డేటా అనేది. సో మన తెలంగాణ నుంచి ఎన్ని అంటే మొత్తం ఏడు రాజ్యసభ స్థానాలు అనేవి ఉన్నాయన్నమాట. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే కేంద్రపాలిత ప్రాంతాలు చెప్పాం కదా, ఢిల్లీ నుంచి త్రీ, పాండిచ్చేరి నుంచి వన్. సో రాష్ట్రపతి ఈ క్రింది రంగాలకు చెందిన పన్నెండు మందిని ఎన్నిక లేకుండా నామినేట్ చేస్తారు. ఏ ఏ రంగాలు అంటే కళలు, సాహిత్యం, సైన్స్, సామాజిక సహకార సంఘం నుంచి పన్నెండు మందిని ఎంపిక చేస్తారనమాట. సో మరి రాజ్యసభ సభ్యుల ఎన్నిక ఏ విధంగా ఉంటుంది అంటే రాజ్యసభ సభ్యుల పదవీకాలం ఇందాకే చెప్పాం సిక్స్ ఇయర్స్ అనమాట. Article eighty three eighty three article ఏం చెప్తుంది అంటే లోక్సభ పదవీకాలం ఫైవ్ ఇయర్స్ అని పేర్కొన్నప్పటికీ రాజ్యసభ పదవీ కాలానికి సంబంధించినటువంటి ప్రత్యేక కాలపరిమితి అనేది లేదు. ఎప్పుడు అంటే ఆర్టికల్ ఎయిటీ త్రీ ప్రకారము ప్రత్యేకంగా రాజ్యాంగంలో లేదు, కానీ మనం అనుకున్నది సిక్స్ ఇయర్స్ అనమాట రాజ్యసభ పదవీ కాలము. సో ఈ రాజ్యసభ పదవీకాలం సిక్స్ ఇయర్స్ అని రాజ్యాంగంలో లేదు, ఆర్టికల్ ఎయిటీ త్రీ ప్రకారం లేదు, కానీ దేని ద్వారా ఉంది అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టాలను అనుసరించి రాజ్యసభ సభ్యుల పదవీకాలం సిక్స్ ఇయర్స్గా నిర్ణయించారనమాట. అంటే ఈ చట్టాల ద్వారా రాజ్యసభ సభ్యుల యొక్క పదవీ కాలాన్ని సిక్స్ ఇయర్స్గా నిర్ణయించడం జరిగింది. రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారంటే ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. ప్రజల ద్వారా ప్రత్యక్షంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు రాజ్యసభ ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తారు. అంటే రాజ్యసభ సభ్యులను ఎమ్మెల్యేలు ఎన్నుకుంటే ఆ ఎమ్మెల్యేలను ఎవరు ఎన్నుకుంటారంటే ప్రజలమైనటువంటి మనం అనమాట. సో మన ద్వారా ప్రత్యక్షంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళు రాజ్యసభ ఎన్నికల్లో కీలక పాత్ర అనేది పోషిస్తారనమాట. సో రాజ్యసభ సభ్యుల ఎంపికలో ప్రజలకు పరోక్ష సంబంధం మాత్రమే కలదు. ఎందుకంటే ప్రత్యక్షంగా మనం రాజ్యసభ సభ్యులను ఎన్నుకోము, మన ద్వారా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేల ద్వారా రాజ్యసభ సభ్యులను ఎన్నుకుంటాం కాబట్టి పరోక్ష సంబంధం మాత్రమే కలదు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి రాజ్యసభ మొత్తం సభ్యులలో ఒకటి బై మూడో వంతు మంది పదవీ విరమణ చేయగా తిరిగి అవే స్థానాలకు ఎన్నిక నిర్వహించడం వల్ల రాజ్యసభ శాశ్వత సభగా కొనసాగుతుందన్నమాట. అంటే ఎవ్రీ టూ ఇయర్స్కి కూడా రాజ్యసభ మొత్తం సభ్యులు ఎంతమంది అయితే ఉంటారో వారిలో ఒకటి బై మూడో వంతు మంది పదవీ విరమణ చేస్తారనమాట. తిరిగి అవే స్థానాలకు మళ్ళీ ఎన్నిక నిర్వహించడం వల్ల రాజ్యసభ అనేది అంటే ఎప్పుడు ఖాళీ అవ్వట్లేదు కాబట్టి అది నిరంతరంగా ఉంటుంది కాబట్టి శాశ్వత సభగా కూడా కొనసాగినట్టు అనమాట. మరి రాజ్యసభ సభ్యుల ఎన్నికలలో నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిని అనుసరిస్తారు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. రాజ్యసభ సభ్యుల యొక్క ఎన్నిక పద్ధతి ఏ విధంగా జరుగుతుంది అంటే నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి ప్రకారం జరుగుతుందన్నమాట. నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిలో ఈ క్రింది ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఏంటి అంటే ప్రతి సభ్యుడి యొక్క ఓటుకి కూడా విలువ కడతారు, ప్రాధాన్యతను అనుసరించి ఓటు వేయవచ్చు, ఏక ఓటు బదిలీ సూత్రం వినియోగించబడుతుంది అనమాట. అంటే రాజ్యసభ సభ్యుల ఎన్నిక విధానంలో ఓటుకు విలువ కడతారు, అట్లాగే ప్రాధాన్యతను అనుసరించి ఓటు వేయవచ్చు, ఏక ఓటు బదిలీ సూత్రం అనేది వినియోగించబడుతుంది. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. కోటా శాతం ఓట్లు పొందిన అభ్యర్థిని విజేతగా నిర్ణయిస్తారనమాట. సో ఆ కోటా దాటింది అని అంటే వాళ్ళు విజేతగా నిర్ణయించడం అనేది జరుగుతుందన్నమాట.
అలాగే రాజ్యసభ ప్రత్యేక అధికారాలు, ఇది మనకు తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో అడిగారనమాట. సో రాజ్యసభ ప్రత్యేక అధికారాలు ఏంటి, క్రింది వాళ్ళ సరైన అంశం అని అన్నారు. రాజ్యసభ రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టం చేసే అధికారం గురించి రాజ్యాంగంలో ప్రత్యేక వివరణ అనేది లేదు. అట్లాగే రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంట్ చట్టం చేసే ప్రస్తావన రెండు వందల నలభై ఎనిమిదవ ఆర్టికల్లో పేర్కొన్నారు. సో ఆప్షన్ సి అనేది ఏ అండ్ బి, డి అనేది నన్ ఆఫ్ these అనమాట. సో ఇది మీకు రాజ్యసభ మొత్తం చదివారు అని అంటే ఈ బిట్టికి మీరు ఆన్సర్ అనేది చేయగలుగుతారు. ఇది మనకి తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో అడిగారనమాట. నెక్స్ట్ ఇంకొక బిట్టు కూడా ఏంటంటే క్రింది వానిలో సరైన అంశం, రాష్ట్రంలో రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టాలను రూపొందించే అధికారం పార్లమెంటుకి గరిష్టంగా ఒక సంవత్సరం పాటు కల్పించవచ్చు. అంటే రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలపై చట్టాలను రూపొందించే అధికారం అనేది పార్లమెంటుకి ఒక గరిష్టంగా ఒక సంవత్సరం పాటు మాత్రమే కల్పించవచ్చు అని. రెండోది వచ్చేసి రాజ్యసభ రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంట్ చట్టాన్ని రూపొందించే ఆధిపత్యం అనే అంశం సమాఖ్య స్ఫూర్తికి భంగకరం. అంటే రాజ్యసభ రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంట్ అనేది చట్టం చేస్తుంది కదా, అంటే రాష్ట్రాలలో ఉన్నటువంటి రాష్ట్ర జాబితాపై ఉన్న అంశాలపై పార్లమెంట్ చట్టం చేస్తుంది కాబట్టి ఈ విషయం అనేది ఆధిపత్యం అనేటువంటి అంశం అనేది, అంటే మనకి రాజ్యసభ రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలపై పార్లమెంటు జోక్యం చేసుకుంటుంది అంటే పార్లమెంటుకి ఆధిపత్యం ఉన్నట్టు కదా. సో ఇట్లా పార్లమెంటుకి ఆధిపత్యం ఉండే అంశం అనేది సమాఖ్య స్ఫూర్తికి భంగకరం అని చెప్పేసి ఆప్షన్ బి అన్నారు. సి వచ్చేసి ఏ అండ్ బి, డి వచ్చేసి నన్ ఆఫ్ this అనమాట. సో ఇక్కడ మనకి చూడండి, మనకి కేంద్ర జాబితాలో హండ్రెడ్ అంశాలు ఉన్నాయి, రాష్ట్ర జాబితాలో అరవై ఒక్క అంశాలు ఉన్నాయి అప్పటి కాలంలో. ఇక్కడ మనకి article two forty nine article two forty nine ఏం చెప్తుంది అంటే దేశ ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర జాబితాలోని ఏదేని అంశంపై రాజ్యసభ రెండు బై మూడో వంతు ప్రత్యేక మెజారిటీతో ఒక తీర్మానాన్ని ఆమోదించి చట్టాన్ని రూపొందించే అధికారం కేంద్రానికి బదిలీ చేయగలదు. ఓకేనా? ఇప్పుడు మనకి పైన వచ్చినటువంటి మల్టిపుల్ చాయిస్లో ఉన్న అంశానికి ఇది మనకు ఆన్సర్ అనమాట. ఏంటి? సో ప్ర దేశ ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర జాబితాలోని ఏ అంశం మీదనైనా కూడా రాజ్యసభ రెండు బై మూడో వంతు మంది ప్రత్యేక మెజారిటీతో ఒక తీర్మానాన్ని ఆమోదించి ఆ చట్టాన్ని రూపొందించే అధికారం అనేది కేంద్రానికి బదిలీ చేయబడదు. అది ఆర్టికల్ టూ ఫార్టీ నైన్ చెప్తుంది. అంటే ఇది ఓకే, ఎస్ అనమాట right answer. Two forty nine of two ఏం చెప్తుంది అంటే ఈ విధంగా పార్లమెంటుకు చట్టం చేసేందుకు వచ్చిన అధికారం ఒక సంవత్సరం పాటు పార్లమెంటుకి ఉంటుంది. సో ఇక్కడ మనకు అన్నారు కదా ఒక సంవత్సరం పాటు కల్పించవచ్చు అనేది. సో దానికి మనకు ఆన్సర్ వచ్చేసి two forty nine of two అనమాట. అంటే ఈ విధంగా పార్లమెంట్ చట్టం చేస్తుంది కదా, ఆ విధంగా చట్టం చేసేందుకు వచ్చినటువంటి అధికారం గరిష్టంగా ఒక సంవత్సరం పాటు పార్లమెంటుకు ఉంటుంది. మరికొంతకాలం చట్టం చేసే అధికారం కొనసాగించాలంటే రాజ్యసభ మరొక ప్రత్యేక తీర్మానాన్ని టూ థర్డ్ మెజారిటీ తోటి ఆమోదించాలి. ఓకేనా? అంటే ఒక సంవత్సరం పాటు పార్లమెంటుకు ఉంటుంది, ఇంకా కూడా కొనసాగించాలి అని అంటే మాత్రం, మరికొంతకాలం చేయాలి అంటే మాత్రం రాజ్యసభ మరొక ప్రత్యేక తీర్మానాన్ని టూ థర్డ్ మెజారిటీ తోటి ఆమోదించాలి. అది two forty nine of two అనమాట. మరి two forty nine of three ఏం చెప్తుంది అంటే two forty nine of three మరొక ప్రత్యేక తీర్మానం ద్వారా రాజ్యసభ ఆమోదించినప్పటికీ ఆరు నెలల వరకు పార్లమెంటుకి చట్టం చేసే అధికారం అనేది అమల్లో ఉంటుంది. అంటే మళ్ళీ కూడా కొనసాగించాలంటే మళ్ళీ టూ థర్డ్ మెజారిటీతో ఆమోదించాలన్నాం కదా, ఆ టూ థర్డ్ మెజారిటీతో తీర్మానం ద్వారా కూడా రాజ్యసభ ఆమోదించినప్పటికీ కూడా సిక్స్ మంత్స్ వరకు మాత్రమే పార్లమెంటుకి చట్టం చేసే అధికారం అనేది అమల్లో ఉంటుంది. అంటే ఫస్ట్ సారి చట్టం చేస్తేనేమో గరిష్టంగా వన్ ఇయర్ వరకు ఉంటుంది. మళ్ళీ కొనసాగించాలి అంటే టూ థర్డ్ మెజారిటీ చేసిన తర్వాత ఆ టూ థర్డ్ మెజారిటీ తర్వాత సిక్స్ మంత్స్ వరకు మాత్రమే పార్లమెంటుకి చట్టం చేసే అధికారం ఉంటుంది. అంటే టూ ఫార్టీ నైన్ ఆర్టికల్ని అనుసరించి పార్లమెంట్ రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టం చేసే అధికారం అనేది గరిష్టంగా ఒక సంవత్సరం ఆరు నెలల వరకు మాత్రమే ఉండవచ్చు. అంటే ఫస్ట్ టైం ఏమో వన్ ఇయర్, సెకండ్ టైం తీర్మానం అప్పుడేమో సిక్స్ మంత్స్ వరకు మాత్రమే. అంటే గరిష్టంగా one and half one and half months వరకు, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మాత్రమే పార్లమెంటుకు చట్టం చేసే అధికారం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మనకి ఏమడిగారు ఆప్షన్లో, రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టాలను రూపొందించే అధికారం పార్లమెంటుకి గరిష్టంగా వన్ ఇయర్ అన్నారు. కాదు, ఇక్కడ ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కల్పించవచ్చు. వన్ ఇయర్ అన్నారు కాబట్టి ఆప్షన్ ఏ అనేది రాంగ్ అయిపోతుంది అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే article three twelve. So article three twelve ఏం చెప్తుంది అంటే రాజ్యసభ రెండు బై మూడో వంతుతో ఒక తీర్మానాన్ని ఆమోదించి నూతన అఖిల భారత సర్వీసులను ఏర్పాటు చేయవచ్చు అనమాట. అంటే ఆల్ ఇండియా సర్వీసులను కూడా ఏర్పాటు చేయవచ్చు. ఎప్పుడంటే ఆర్టికల్ త్రీ ట్వెల్వ్ ప్రకారము టూ థర్డ్ వంతుతో ఒక తీర్మానాన్ని ఆమోదిస్తే అప్పుడు మనకి ఆల్ ఇండియా నూతనంగా ఆల్ ఇండియా సర్వీసెస్లను కూడా ఏర్పాటు చేయవచ్చు. మరి రాజ్యసభ చైర్మన్ డిప్యూటీ చైర్మన్ని తొలగించే తీర్మానం అంటే రాజ్యసభ చైర్మన్ అంటే ఎవరు? ఉపరాష్ట్రపతినే కదా, ఉపరాష్ట్రపతినే రాజ్యసభ చైర్మన్ అంటారనమాట. మరి రాజ్యసభ చైర్మన్ అన్న ఉపరాష్ట్రపతి అన్న ఒకటే కాబట్టి వీరిని తొలగించే తీర్మానం అనేది sixty seven of B, article sixty seven of B ఏం చెప్తుంది అంటే రాజ్యసభ చైర్మన్ తొలగించే తీర్మానంను ముందుగా రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. ఎందుకంటే ఇతను రాజ్యసభకి చైర్మన్ కాబట్టి సో రాజ్యసభ చైర్మన్ని తొలగించే తీర్మానాన్ని ముందుగా రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. అలాగే తీర్మాన నోటీస్పై కనీసం యాభై మంది మద్దతు సంతకాలతో పద్నాలుగు రోజుల ముందు డిప్యూటీ చైర్మన్కు నోటీస్ని సమర్పించాలి. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ తీర్మాన నోటీస్పై కనీసం యాభై మంది యొక్క మద్దతు సంతకాలు తీసుకొని ఫోర్టీన్ డేస్ కంటే ముందే డిప్యూటీ చైర్మన్ ఉన్నారు కదా, అతనికి ఈ నోటీస్ని సమర్పించాలన్నమాట. ఓకేనా. అలాగే ఇక్కడ ఏంటి అంటే మళ్ళీ తనను తొలగించే సభకు చైర్మన్ హాజరు కావచ్చు. అంటే డిప్యూ మనం చైర్మన్ మీద తొలగించే తీర్మానం పెట్టినప్పుడు తనను తొలగించే సభకు చైర్మన్ హాజరు కావచ్చు, చర్చలలో అభిప్రాయాలను కూడా చెప్పుకోవచ్చు. కానీ తొలగింపు తీర్మాన సమావేశంలో ఓటు హక్కును వినియోగించుకోలేరన్నమాట. అంటే తనను తొలగించే తీర్మానంకి ఆ సభకి హాజరు కావచ్చు, చర్చలలో తన అభిప్రాయాలను చెప్పుకోవచ్చు, కానీ ఓటు వేసే హక్కు మాత్రం వినియోగించుకోలేరన్నమాట. తనను తొలగించే సమావేశంలో బలాబలాలు సమానమైనప్పటికీ కూడా చైర్మన్ ఓటు హక్కు వినియోగించుకోలేడనమాట. అంటే ఓట్లు అనేవి సమానంగా ఉన్నప్పుడు కూడా కాస్టింగ్ ఓటు అంటారు కదా, ఆ ఓటును కూడా తనను తొలగించే తీర్మానంలో చైర్మన్ ఓటు హక్కుని వినియోగించుకోలేడు. సో రాజ్యసభ సాధారణ మెజారిటీతో ఆమోదించిన అనంతరం లోక్సభ కూడా సాధారణ మెజారిటీతోటి ఆమోదించిన తర్వాత చైర్మన్ పదవిని కోల్పోతారనమాట. అంటే రాజ్యసభ సాధారణ మెజారిటీతో ఆమోదించిన తర్వాత ఆ తీర్మానాన్ని లోక్సభకు పంపిస్తారు. అప్పుడు లోక్సభ కూడా సాధారణ మెజారిటీతోటి ఆమోదించిన తర్వాత చైర్మన్ పదవి కోల్పోతాడు. మరి డిప్యూటీ చైర్మన్ పదవి ఎట్లా ఎలా తొలగిస్తారు అంటే ఈ తొలగింపు తీర్మానాన్ని ముందుగా రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. సేమ్ రాజ్యసభ చైర్మన్ తీర్మానాన్ని ఎట్లయితే లోక్ రాజ్యసభలో ప్రవేశపెడతామో సో డిప్యూటీ చైర్మన్ తీర్మా తొలగించే తీర్మానాన్ని కూడా ముందుగా రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. తొలగింపు తీర్మాన నోటీసులపై కనీసం యాభై మంది మద్దతు సంతకం అవసరం. ఇది కూడా సేమ్. అట్లాగే ఫోర్టీన్ డేస్ బిఫోర్ రాజ్యసభ చైర్మన్కి, సో రాజ్యసభ చైర్మన్ని తొలగించేటట్టయితేనేమో డిప్యూటీ చైర్మన్కి అందించాలి, డిప్యూటీ చైర్మన్ని తొలగించే తీర్మానాన్నేమో చైర్మన్కి నోటీస్ ఇవ్వాలన్నమాట. అలాగే తీర్మాన సమావేశానికి డిప్యూటీ చైర్మన్ హాజరు కావచ్చు, అభిప్రాయం చెప్పవచ్చు, సమావేశంలో ఓటు హక్కును కూడా వినియోగించవచ్చు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో రాజ్యసభ చైర్మన్ అయితేనేమో సమావేశంలో ఓటు హక్కును వినియోగించుకోలేడు, కానీ డిప్యూటీ చైర్మన్ మాత్రం సమావేశంలో ఓటు హక్కును కూడా వినియోగించుకోవచ్చు. సో రాజ్యసభలో సాధారణ మెజారిటీ తొలగింపు తీర్మానానికి అనుకూలంగా వస్తే డిప్యూటీ చైర్మన్ తన పదవిని కోల్పోతాడు, లోక్సభలో ప్రవేశపెట్టాల్సిన అవసరం అనేది లేదు. ఇవి రెండు అనమాట డిఫరెన్స్ మనకి ఇక్కడ. సో చైర్మన్ పదవి అంటే ఉపరాష్ట్రపతి పదవి లేదంటే రాజ్యసభ చైర్మన్ పదవి ఏమో సాధారణ మెజారిటీతో ఆమోదించిన అనంతరం లోక్సభలో కూడా సాధారణ మెజారిటీతో ఆమోదించాలి. కానీ డిప్యూటీ చైర్మన్ అయితే మాత్రం ఏంటి అంటే మనకి రాజ్యసభలో సాధారణ మెజారిటీతో తొలగింపు తీర్మానానికి అనుకూలంగా వస్తే చైర్మన్ పదవి డిప్యూటీ చైర్మన్ పదవి కోల్పోతాడు, దీన్ని లోక్సభలో ప్రవేశపెట్టాల్సిన అవసరం అనేది లేదు. ఇవి రెండు పాయింట్స్ కూడా డిఫరెన్స్ ఉంటాయన్నమాట. అట్లాగే ninety two of one article ninety two of one ఏం చెప్తుంది అంటే తనను తొలగించే తీర్మాన సమావేశానికి చైర్మన్ కానీ డిప్యూటీ చైర్మన్ కానీ అధ్యక్షత వహించరాదు. సో కాబట్టి ఇది కూడా very very important. Next hundred hundred of one అంటే ఏంటంటే బలాబలాలు సమానమైనప్పుడు మాత్రమే అధ్యక్షత ఉన్నవారు ఓటు హక్కును వినియోగించుకోవాలి. కానీ ఇక్కడ బలాబలాలు సమానమైనప్పుడు కూడా చైర్మన్కి ఓటు హక్కును వినియోగించుకునే అర్హత అనేది లేదనమాట. మరి హండ్రెడ్ ఆఫ్ త్రీ ఏం చెప్తుంది అంటే ఇది హండ్రెడ్ ఆఫ్ త్రీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆర్టికల్. దీన్ని తెలంగాణ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో అడిగారు. హండ్రెడ్ ఆఫ్ త్రీ ఏం చెప్తుంది అంటే రాజ్యసభలో సమావేశం నిర్వహించాలంటే మొత్తం సభ్యుల సంఖ్యలో కనీసం ఒకటి బై పదో వంతు మంది హాజరు కావాలి. అంటే రాజ్యసభలో సమావేశాన్ని ఏర్పాటు చేయాలి అంటే మొత్తం ఎంతమంది రాజ్యసభ సభ్యుల సంఖ్య ఉంటుందో ఆ సంఖ్యలో కనీసం ఒకటి బై పదో వంతు మంది హాజరైతే అప్పుడు సమావేశం అనేది నిర్వహిస్తారనమాట. లోక్సభలో సమావేశం నిర్వహించాలంటే మొత్తం సభ్యుల సంఖ్యలో కనీసం ఒకటి బై పదో వంతు హాజరు కావాలి. ఈ ఒకటి బై పదో వంతుని ఏమంటామంటే కోరం అంటామన్నమాట. సో అంటే సమావేశం నిర్వహించడానికి కావాల్సినటువంటి కనీస సభ్యుల సంఖ్యనే కోరం అని కూడా అంటారనమాట. ఓకేనా? సో ఇది మనకి నెక్స్ట్ ఇతర ముఖ్యాంశాలు ఉంటాయి రాజ్యసభ గురించి, అది నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.